Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీ నాన్న వేరే ఆవిడను పెళ్లి చేసుకున్నాడని నువ్వు దొంగతనాలు చేస్తావారా? దొంగతనాలు నిన్ను అని చెప్పి చెర్రీ శివాని కొట్టినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఒరే చెర్రీ వదిలిపెట్రా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును శివ, మీ అమ్మ చెల్లెలు ఎక్కడున్నారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అమ్మ చనిపోయింది సార్, చెల్లెలు తప్పిపోయింది, చెల్లెల్ని వెతుక్కుంటూ సిటీకి వచ్చాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ నువ్వు నాతో వస్తావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. సార్ నాకు మీ ఇంట్లో ఏదో ఒక పనిస్తారా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు శివ, మీ చెల్లెల్ని వెతుక్కుంటూ నువ్వు బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకో అంతే చాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. Thanks sir, మీరు చాలా మంచివాళ్ళు అని శివ చెప్తూ ఉంటాడు. అవును నువ్వేంట్రా చెర్రీ ఇక్కడ అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, క్యాజువల్గా ఇట్లో వెళ్తున్నాను, నువ్వు చూస్తే ఇక్కడ కనిపించావు, కారు దిగుతున్నాను, ఈ లోపల వీడు నీ పర్స్ కొట్టేసుకొని వెళ్ళిపోతున్నాడు, ఇదే అన్నయ్య జరిగింది అని చెర్రీ చెప్తూ ఉంటాడు. సరే రారా ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. లేదన్నయ్య చిన్న పని ఉంది, చూసుకొని వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. సరేరా త్వరగా వచ్చేసేయ్ శివ, కారెక్కు ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. సార్ నా లగేజ్ తెచ్చుకుంటాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. నీ లగేజ్ ఎక్కడుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది సార్ ఆ కారు అని చెప్పి అంటూ ఉంటే, కారులో ఉందా? అది చెర్రీ కారు కదా అని గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య కారులో కాదు, కారు వెనక ఉంది అంటున్నట్టున్నాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే, అవును సార్ అవును అని చెప్పి శివ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక చెర్రీ గగన్ని మాటల్లో పెడుతూ ఈలోపు శివ వెళ్ళి తన లగేజ్ కారులో నుంచి తీసుకొచ్చుకుంటాడు. సార్ నా లగేజ్ తెచ్చుకున్నాను, బయలుదేరదామా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. వెళ్దాం పద శివ అని చెప్పి గగన్ అంటాడు. చెర్రీ బావా బాయ్ thank you అని చెప్పి శివ చెప్తూ ఉంటే, బావానా ఇదేం కొత్త పిలుపు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అదేం లేదు సార్, అది మా ఊర్లో అందరూ కూడా అలా ప్రేమగా వరుసలు పెట్టి పిలుచుకుంటారు, అలానే పిలిచాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అసలు చెర్రీ పేరు నీకెలా తెలుసు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు మీరు చెర్రీ చెర్రీ అన్నారు కదా సార్, అందుకే చెర్రీ బావా అన్నాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. నువ్వు చాలా మంచివాళ్ళ ఉన్నావు శివ, ఎక్కువ వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు అపూర్వ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను వద్దన్నా కూడా మా బావకు నిజం చెప్తానని వెళ్ళాడు, నన్ను కాదంటే ఏం జరుగుతుందో పైలోకానికి వెళ్ళిన ఆ ఎస్ఐకి అర్థమై ఉంటుంది ఈ పాటికే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు వచ్చి, అమ్మాయి ఏం ఘనకార్యం చేశావు, నీ మొహంలో ఒక వెలుగు కనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
నేను ఆ శోభచంద్రను చంపుతున్న వీడియో ఒకటి బయటికి వచ్చింది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి ఏం చెప్తున్నా? ఆ వీడియో ఇప్పుడు బయటికి వస్తే నువ్వు దొరికిపోతావు కదమ్మాయి, అల్లుడు గారు నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు కదమ్మాయి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అందుకే ఆ విషయం బయటికి రాకూడదనే ఆ ఆధారం తీసుకొచ్చిన వాడిని చంపేశాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఎవరమ్మాయి ఆ ఆధారం తీసుకొచ్చింది అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఒక పోలీస్ ఆఫీసర్ బావకు ఫోన్ చేసి శోభచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ కాదు మర్డర్ అని చెప్పాడు పిన్ని, నేను వాణ్ణి వదులుతానా, అందుకే వాణ్ణి ఆ దేవుడి దగ్గరికి పంపించొచ్చాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి పోలీసులను కూడా వదిలిపెట్టవా నువ్వు అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. మనతో పెట్టుకుంటే ఆ దేవుడికైనా సరే ఇలాంటి శిక్షే పడుతుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు మామూలు దానివి కాదమ్మాయి, నీతో ఉండాలంటే ఈ మధ్య నాకు కూడా భయమేస్తుంది అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఆ సాక్ష్యం ఆధారం ఎలా వచ్చిందమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగిందంతా కూడా అపూర్వ గోరింటాకుకి చెప్తూ ఉంటుంది. బావకు ఈ విషయం గురించి చెప్పొద్దని ఎస్ఐని బ్రతిమలాడాను పిన్ని, కానీ వాడు వినిపించుకోకుండా బావకు విషయం చెప్పేస్తా అన్నాడు. వాడి దగ్గర సాక్ష్యం లేదు, ఆధారం లేదు. అయినా కూడా ఎప్పటికైనా బావకు నా పైన అనుమానం రాకూడదన్న ఒకే ఒక్క కారణంతో వాణ్ణి చంపాల్సి వచ్చింది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అసలు ఆ ఎస్ఐకి సాక్ష్యం ఎక్కడి నుంచి వచ్చిందమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. పిన్ని ఎవరో భూమి తమ్ముడని చెప్పి పల్లెటూరు నుంచి సిటీకి వచ్చాడంట, వాడికి మతిస్థిమితం సరిగా లేదంట, వాడి దగ్గర వీడియో ఉందంట, చచ్చే ముందు ఆ ఎస్ఐ ఈ విషయాన్ని చెప్పి చచ్చాడు పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏందమ్మాయ్ అల్లుడు గారికి చెప్పి చచ్చాడా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటే, అబ్బా కాదు పిన్ని నాకు చెప్పి చచ్చాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే అల్లుడు గారికి ఇంకా తెలియదనమాట అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, అవును పిన్ని, ఆ భూమి తమ్ముడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి, వాడి దగ్గర ఉన్న సాక్ష్యాన్ని సంపాదించాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఇంటికి శివాని తీసుకొని వెళ్తాడు. శారద హాల్లోనే ఉంటుంది. శివ రా లోపలికి అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఎవరు నాన్న ఈ అబ్బాయి అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా ఇతని పేరు శివ, ఈ రోజు నుంచి మనతోనే ఉంటాడు. పాపం వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మను వాళ్ళ చెల్లెల్ని వీడిని వదిలేశాడంటమ్మా, వేరే ఆవిడను పెళ్లి చేసుకున్నాడంట. పాపం వాళ్ళమ్మ చనిపోయిందంట, చెల్లెలు తప్పిపోయిందంట, వెతుక్కుంటూ సిటీకి వచ్చాడు. తినటానికి తిండి లేక నా దగ్గర దొంగతనం చేయబోయాడు, నేనే ఇంటికి తీసుకొచ్చానమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. శివ ఇక దొంగతనాలు మానేసేయి, కడుపు నిండా తినటానికి భోజనం నేను పెడతాను, నీ చెల్లెలు ఎక్కడ ఉన్నా వెతుక్కుందు గాని అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది.
సార్ లాగే మీరు కూడా చాలా మంచివాళ్ళమ్మా, సార్ కూడా నాకు ఇదే చెప్పారు అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అమ్మా శివకి రూమ్ చూపించు, ఫ్రెష్ అవుతాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రా శివ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక శివ వెళ్ళబోతూ ఉండగా, శివ ఒక్క నిమిషం ఆగు, ఈ టెడ్డీ బేర్ చాలా బాగుంది, నా రూమ్లో పెట్టుకోవచ్చా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇందులో అడగటానికి ఏముంది సార్, పెట్టుకోండి అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అవును, ఈ టెడ్డీ బేర్ని ఎందుకు పట్టుకొని తిరుగుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇది నా చెల్లెలు గుర్తు సార్ అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఓకే, నా రూమ్లో దీన్ని భద్రంగా ఉంచుతాను, నీ చెల్లెలు వచ్చిన తర్వాత ఇద్దాం శివ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి శివ అంటాడు. శివ రా, రూమ్ చూపిస్తాను, ఫ్రెష్ అయ్యి వస్తే భోజనం పెడతాను అని శారద చెప్తూ ఉంటుంది. ఇక శివ రూమ్లోకి వెళ్తాడు. అక్క చెప్పినట్టుగా బావ చాలా మంచివాడు, బావ వాళ్ళమ్మ కూడా చాలా మంచిది అని చెప్పి శివ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు చెర్రీ ఇంటికి వస్తాడు. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి చెర్రీ ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీతో ఒక విషయం మాట్లాడాలి భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెప్పు చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, మీ తమ్ముణ్ణి సేఫ్గా మా అన్నయ్య ఇంట్లో ల్యాండ్ చేసేసాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. Thank you cherry, మా తమ్ముణ్ణి ఇక్కడికి తీసుకొస్తే ఈ అపూర్వ నా పైన కోపంతో మా తమ్ముణ్ణి చంపైనా చంపేస్తుంది, ఆ భయంతోనే మా తమ్ముణ్ణి గగన్ బావ ఇంట్లో పెట్టమన్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నీ బాధ నాకు అర్థమైంది భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అన్నయ్యకు ఎలాంటి అనుమానం రాని అంతవరకు మనం సేఫ్ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఈ మాటలను అపూర్వ చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఓ, అయితే భూమి తమ్ముణ్ణి గగన్ ఇంట్లో పెట్టారన్నమాట, అయితే వాడి దగ్గర సాక్ష్యం ఉండుంటుంది. సాక్ష్యం వీళ్ళ కంట పడలేదు, అటు తిరిగి ఇటు తిరిగి గగన్ ఇంటికి వెళ్ళింది. గగన్ ఇంటి దగ్గర నుంచి ఆ సాక్ష్యాన్ని నేను చేజిక్కించుకోవాలి అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారద శివకి భోజనం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా వస్తాడు. రానా నీకు కూడా భోజనం పెడతా అని చెప్పి శారద అంటుంది. ఇక అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అమ్మా మీరు చాలా మంచివాళ్ళు అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. కడుపు నిండా భోజనం పెడుతున్నారు అని శివ అంటూ ఉంటే, శివ ప్రతి ఒక్కరం కూడా తినటానికే ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము, అలాంటి తిండిని పెడుతున్నందుకు గొప్పదాన్ని చెయ్యకు నన్ను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ తన రూమ్లోకి వెళ్తాడు. శివ ఇచ్చిన టెడ్డీ బేర్ని చూడగానే ఆ రోజు చిన్ననాటి మువ్వను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు నాకు మువ్వ దొరికింది కూడా ఇలాంటి టెడ్డీ బేర్లోనే. ఇప్పుడు ఆ మువ్వ ఎక్కడ ఉందో, ఎక్కడ ఉన్నా సరే మువ్వ సంతోషంగా ఉంటే అంతే చాలు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా టెడ్డీ బేర్ని పక్కన పెట్టుకుని గగన్ నిద్రపోతాడు. మార్నింగ్ అవుతుంది, వాకింగ్కి వెళ్తాడు. ఇక భూమి కూడా అదే పార్క్కి వాకింగ్కి వస్తుంది. గగన్ భూమిని గమనించడు. భూమి మాత్రం బావ ఇదే వాకింగ్ ట్రాక్కి వస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటూ బావ ఎక్కడ ఉన్నాడా అని చెప్పి గగన్ కోసం వెతుకుతూ ఉంటుంది. గగన్ కనిపించగానే బావా అని చెప్పి దగ్గరకు వెళ్ళాలనుకుంటుంది. నేను ఇలా వెళ్తే బావ నన్ను కోప్పడతాడు, దగ్గరికి కూడా తీసుకోడు అని భూమి మనసులో అనుకుంటుంది. ఇక గగన్ జాగింగ్ చేస్తూ ఉంటే తన షూలేస్ ఊడిపోతుంది. అప్పుడు భూమి గగన్కి మొహం చూపించకుండా షూలేస్ కట్టి వెళ్ళిపోతూ ఉంటే thank you అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఎవరి తీరాన వాళ్ళు వాకింగ్ చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో గగన్కి ఆయాసం వచ్చి కూర్చోబోతూ ఉండగా భూమి వచ్చి వాటర్ ఇస్తుంది. హలో, ఎవరండి మీరు, మొహం చూపించకుండా హెల్ప్ చేస్తున్నారు అని గగన్ వాటర్ తాగుతూ అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి మెల్లగా గగన్ వైపు తిరుగుతుంది. ఇక గగన్ భూమిని చూసి తాగిన నీళ్లు కూడా ఊసేసి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ఆగు బావా, నీతో మాట్లాడాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి మాటను వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, నేను పని లేక పిచ్చిదానిలాగా అలాంటి ప్రపోజల్ పెట్టలేదు బావా, నేను ఆ ప్రపోజల్ ఎందుకు పెట్టానో చెప్తాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ ప్రేమ గురించి, గతించిన మన బంధం గురించి మాట్లాడకు అని చెప్పి గగన్ కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు మాట్లాడేది? మన ప్రేమ గతించిందా? మన ప్రేమ ఎప్పటికీ గతించదు బావా, నేను ఇప్పటికీ కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ప్రేమ ప్రేమ ప్రేమ, ఈ ప్రేమ పేరుతో నన్ను ఎన్నిసార్లు మోసం చేస్తావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా, ఈ భూమిని నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా? నేను నిన్ను మోసం చేస్తానా బావా? నిన్ను ఆ రోజు డ్రగ్స్ కేసు నుంచి కాపాడింది నిన్ను మోసం చేయటానికా బావా? నువ్వు నా ప్రాణం బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అదే నిజమైతే ఆ రోజు పెళ్ళి ఎందుకు క్యాన్సిల్ చేశావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దానికి కారణం ఉంది బావా, ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటా కారణం అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా, ఆ రోజు ఆఖరి నిమిషంలో నాకు తెలిసిన నిజం ఏమిటంటే మా నాన్న మన పెళ్లి జరగాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టాడంట. ఆ కండిషన్ ప్రకారమే మన పెళ్లి జరుగుతుందని తెలిసింది బావా. అందుకే నాన్నను ఎలాగో వదులుకోలేవను, నిన్ను వదులుకోలేవను. నాన్న ఇష్ట ప్రకారమే నీ కాళ్ల దగ్గరకు వచ్చి నిన్ను బ్రతిమలాడి నన్ను పెళ్లి చేసుకోమని అడగాలని కోరుకున్నాను బావా. అందుకే బావా ఆ రోజు పెళ్లి క్యాన్సిల్ చేశాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎన్ని చెప్పినా నువ్వు మీ నాన్నకే సపోర్ట్ చేస్తావు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నువ్వు నాన్న ఇద్దరూ కూడా కావాలి నాకు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏమో భూమి, అసలు నిన్ను నమ్మితే నువ్వు ఎప్పుడు మోసం చేస్తావోనని భయంగా ఉంది, ఎప్పుడు నా పరువు పోతుందోనని భయంగా ఉంది. ఇప్పటికే మేము ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయిలో నిలబడ్డాము. కానీ నువ్వు చేస్తున్న మోసం వల్ల, ద్రోహం వల్ల నేను నిజంగానే బాధపడుతున్నాను భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, నీ చిన్ననాటి మువ్వ నిన్ను మోసం చేస్తుందా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. మువ్వనా? మువ్వ గురించి నీకెలా తెలుసు అని గగన్ అడుగుతూ ఉంటాడు.
ఆ రోజు నువ్వు కాపాడిన చిన్ననాటి మువ్వను నేనే బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గగన్ అడుగుతూ ఉంటాడు. నీకు ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర టెడ్డీ బేర్లో దొరికిన చిన్ననాటి మువ్వను నేనే బావా. ఈ విషయం నీకు చెప్పకూడదనుకున్నాను, కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది బావా అని భూమి అంటూ ఉంటుంది. నేను కాపాడిన మువ్వ నువ్వా అని చెప్పి గగన్ భూమి దగ్గరకు వెళ్తాడు. మళ్ళీ భూమి పెళ్లిలో చేసిందంతా గుర్తు తెచ్చుకుని వెంటనే వెనక్కి జరుగుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గగన్ భూమిని దగ్గరికి తీసుకొని ఉన్నాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.